ధర్మరాజు లాంటి కొద్ది మంది మాత్రమే సశరీరంతో స్వర్గానికి వెళ్ళారు. కానీ వారు కూడా తిరిగి మళ్ళీ భూమి మీదకు రాలేదు. మానవ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలంటే ఆ శరీరం పూర్తిగా ధర్మమయమై ఉండాలి. మనసా వాచా కర్మన వారి ప్రతి కార్యం ధర్మబద్ధంగా ఉండాలి. వారి కర్మ అంతా పరిపక్వమై ఉండాలి. అంతేకాక భూమిపై తన కర్తవ్యం అంతా పూర్తయి ఉండాలి. మరి ఇక్కడ అర్జునుడి విషయానికి వస్తే తన కర్తవ్యం ఇంకా పూర్తి కాలేదు. ఈ విషయాన్ని ఇప్పుడు వేరే కోణంలో చూద్దాం. స్వర్గం ప్రస్తావన ఉంది అంటే అది ఈ భూమి మీద కాకపోయినా ఎక్కడొక చోట ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఎవరైనా ఆ చోటికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఎందుకంటే స్పేస్లో ఉండే గ్రావిటేషనల్ ఫోర్సెస్ మరియు ఇతర రేడియేషన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి మానవ శరీరానికి ఉండదు. అలా తట్టుకొని నిలబడగలగాలంటే మనుషులని అక్కడికి తీసుకొని వెళ్ళగలిగే పరికరం లేదా ఏదైనా మీడియం ఖచ్చితంగా అవసరం.